దోశ పిండి పట్టేసి రాగులు ఉన్నాయి, రాగు రాగులు కూడా మిక్సీ పట్టి కలిపేసి రాగి దోశలు అయితే అయిపోతున్నాను. రాగి అట్టయితే సూపర్గా ఉంటుంది, ఒంటికి కూడా మంచిది తింటే. వీళ్ళైతే ఇలా పొద్దున్నే లేచారు, నాకు ప్రాణంతా తినటానికి అయితే తెల్లారలేదు కూడా, తెల్లారలేదు అస్సలు తెల్లారలేదు. ఐదింటికే లేచి గోల గోల చేస్తున్నారు ఇద్దరు కూడా. అదే చెబుతున్నా, ఏందైనా బుద్ధుడిలా కూర్చున్నాడు. ఇది పెట్టేసి రాగులు అయితే మిక్సీ పట్టేసాను. అవి కూడా ఈ పిండిలో కొద్దిగా కలిపేసుకుంటే సూపర్గా ఉంటుంది. అసలు ఈ దోశలు తినాలంటే పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు, ఎందుకంటే రోజు తినలేరు. రోజు అంటే ఒకటే ఐటమ్ అయితే తినలేరు, అందుకోసం అయితే రోజుకు ఒకటి పెసరట్టని, ఈ రాగి అట్టని, లేకపోతే పూరి అని, ఇడ్లీ అని ఏదో ఒకటి చేస్తుంటే తింటూ ఉంటారు, బోర్ కొట్టకుండా అయితే. అది కాకుండా ఇదైతే ఒంటికి మంచిది కూడా, బలం, ఒంటికి బలం కూడా. ఏంది తీసుకుంటారు అందరూ, అర్పించేవాళ్ళే నాకు చెబుతారు, ఒంటికి బలం కూడా. అదే కాకుండా పాపం జైగాడు, చిన్నగాడు, లడ్డుగాడు అయితే బాగా ఒళ్ళు తగ్గారు. మొన్న జై చిన్న లడ్డుగాడికి అయితే బాగా విరోచనాలు వాంతులు అయినాయి పాపం. అందుకోసం ఎన్ని కేజీలు ఉన్నారు అనుకున్నా, ఈడైతే ఏమో వాడైతే ఏమో పదకొండు కేజీలు ఉన్నాడు, ఈడు తొమ్మిది కేజీలే ఉన్నాడు. అందుకోసం కొద్దిగా బలం అయితే వేస్తే, కాకపోతే వీళ్ళ దాంట్లో ఒకటి ఉంది, ఎంత జ్వరం ఒకవేళ జ్వరం వచ్చి విరోచనాలు అయ్యి ఎంత నీరసంగా ఉన్నా కానీ పడిపోరు, ఆడుకుంటానే ఉంటారు. జ్వరం ఉన్నా కానీ ఒంటి మీద ఆడుకుంటానే ఉంటారు ఈ పిల్లలైతే. ఆ పిల్ల దా అరే ఉండండి రా,
మా రాగి దోశ మీద గుడ్డే మా సూపర్ ఉంటుంది.
అందుకోసం వేసింది చూడు.
రెండే నాకు నాకు రెండే.
సరే నీకు నాన్న, నీకు గుణనా అది తిను వేస్తా ఇప్పుడు వేసేయి వేసేయి వేసేయి. ఓయ్ నీకు కూడానా? సరే వేస్తా.
బాగా వచ్చిందా?
ఎందుకు బాగా రాదు, చేసిన పని
గుడ్డు మొత్తం కింద పడిందిగా, చాలా పడింది దానికి, అది పెన్నం మీద పడింది.
ఎలా వచ్చింది చూడు. ఆపే. రాగి దోశలు అయితే అయిపోయింది. దోశలు అయితే అయితే ఇంకా పచ్చడి అయితే పట్టేసా. పచ్చడి పట్టేసి వీళ్ళకి ఇంకా రెడీ టిఫిన్కి రెడీ చేసి ఇంకా మొత్తం కూడా. ఓర్రే ఓర్రే, ఎవరు తీస్తున్నారు అనుకున్నా లడ్డుగాడే తీసేది నీకు. పెసరట్టు పచ్చడి రెడీ. వాడికి కూడా వేయి, వాడు చూడు ఎట్టా చూస్తున్నాడు.
తిను.
బాగుందా
మమ్మీ?
రాగి దోశలు? బాగున్నాయా? ఎలా ఉంది టేస్ట్? మీరు మీకు బోరు కొట్టకుండా తినాలనే ఇది చేసేది తెలుసా. మిగిలించకుండా ఏదైనా కానీ తినేసేయండి ఇద్దరు ముగ్గురు. అన్నయ్య ఆ అట్టంటే కోడిగుడ్డు అట్ట వద్దంట, పచ్చడి అన్నా. ఒరే అట్టే లేదు అందులో, మళ్ళీ పచ్చడి కావాలి నీకు.
ఇదిగో.
తిని కానీ ఏంది కోడిగుడ్డు అట్ట వేసాను నీకు కూడా
ఇదిగోతా లాస్ట్
ఉందా?
ఇంగో.
బాగుందా లడ్డు? ఏంది ఈడికి మాత్రం ఎంత పనులైనా ఉండని. ఆ సినిమా చూసావా, కాఫే కాఫే అన్నట్టు ఈడు ఫ్యాను ఫ్యాను అంటున్నాడు ఈడే.
ఆ నువ్వే అది వాడు వాడు నువ్వే.
వాడు కాదు, ఫ్యాన్ వేయాలంట. వద్దులే చలి పుడుతుందా
ఏమా
నీకు కూడా?
అదే
ఇలా నేను బజార్కి వెళ్తున్నాను, నువ్వు బడికెళ్ళు, నువ్వు బడికెళ్ళు సరేనా? నువ్వు నాతో రా. ఏంది? ఎందుకంటే అత్తకి బాగలేదంట ఒంట్లో, అందుకోసం తలకాయ నొప్పి పుడుతుందంట. తలకాయ నొప్పి అత్తకి.
ఎవరికి?
అత్తకి ఏ అత్త?
ఏ అత్త?
వైష్ణవి చిన్న అత్తకి ఒంట్లో బాగలేదంట.
నాకు తెలిసిన పూరి పిండి తీయడానికి వెళ్తున్నాం అనుకుంటా.
కాదురా పాపం ఒంట్లో బాగలేదు వదినా, హాస్పిటల్కి వెళ్ళొద్దాంరా అన్నది.
యా
వెళ్ళొచ్చి చూపించి, అలాగే ఎచ్చాలు కూడా ఉన్నాయి తీసుకుని వచ్చి అవి కూడా తీసుకుని వస్తాను సరేనా? చూపించా పిల్లగా. మణి నాన్న ఫోన్పేలో ఉన్నాయిగా.
నాన్న పేరు
నా సెల్లుకు కొట్ట వేస్తాడు డబ్బులు, నేను ఫోన్ పే కట్టు.
మమ్మీ నువ్వు వాళ్ళకి ఫోన్ చేయి. మమ్మీ
నువ్వు కూడా వస్తావా? ఏమో ఏమో చేస్తావు వచ్చి గట్టిగా తింటా. మమ్మీ ఏంది మమ్మీ నువ్వు కూడా వస్తావా? వద్దులే తిను. సరే తిను. నాకు మీతో ఆడుకుంటా మాట్లాడుతూ కూర్చుంటే కాదు పని, అక్కడ అన్నం కూర వండాలి. ఈరోజు మిల్ మేకర్ కోడిగుడ్ల కర్రీ, సరేనా? కోడిగుడ్డు మిల్ మేకర్ గుడ్డు.
ఆపు. నన్ను చెప్పా కదమ్మా,
ఏమని
టిఫిన్కి ముందు అన్నం చేసి కూర చేసి తర్వాత టిఫిన్ వేయమని చెప్పాను.
ఇప్పుడు ఏ టైం ఎంత అయింది? ఏడైంది. ముందు టిఫిన్ వేస్తే మీరు తిని గవ్వ రెడీ అయితే మీరు వెళ్ళాకల్లా అన్నం కూర అయిద్ది నాకు ఎనిమిదిన్నర కల్లా. నీకు బస్సు ఎక్కించి పంపించచ్చు. అర్థమైందా?
అదే ముందు రైస్ చేసి పెడితే ఆ పని ఉండదు.
ఆ పని ఉండదు అని నువ్వు అంటున్నావు. ఆ కూరగాయలు కోసి అవి మొత్తం చూ చూసాకల్లా టిఫిన్ అయ్యాకల్లా లేట్ అయింది నీకు.
అందుకే
అప్పుడు హడావుడిగా ఒక అట్టు తినేసి పరిగెత్తుకుంటూ పోతావు. అది కాదు నాకు కావాల్సింది.
ఏం కాదు,
నువ్వు కడుపు నిండా తినాలి, నాకు వంటలు కావాలి. నేను చేసి పెడతా. ఆపు ఇంకా చాలు చాలు, ఇంకా తినేయండి తినండి.
ఏం కాదు అమ్మా, నేను తింటా కావాలి
ఓ ఓ చాలా ఫ్యాన్ ఆపనా?
అమ్మా, తింటా ఆయన.
వద్దంట వాళ్ళకి. మిల్ మేకర్ కోడిగుడ్లు కర్రీ అయితే అయిపోయింది. నేనైతే క్యారేజ్ కట్టేసి కూడా జయగాడికి పంపించేసాను. అన్నం కూర వండేసి ఏం పని లేదు. కాకపోతే గిన్నెలు అయితే చాలా పడ్డాయి. ఈ గిన్నెలు మొత్తం కడిగేసి బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా గిన్నెలు కడిగేయాలి. గిన్నెలు కడిగేసి అయితే నేనైతే సెంటర్కి వెళ్ళాలి. ఎందుకంటే మా ఆడబిడ్డకి బాగాలేదంట. ఈ బాగా తినేసి మిగిలిందంతా కూడా ఇక్కడ పడేసి వెళ్ళారు. నీ ముఖానికి కొట్టుకోమని నాకైతే. ఈ పిల్లలు అయితే మా పిల్లలు ఇంకింతే బాగా నిండిందా తింటారు అక్కడే కూర్చొని మట్ట సంగ నిండి నాకైతే పక్కకు పోతారు. ఇంకా నాకేం పట్టింపు లేదు దాంతో. ఏం చేయాలి ఇంకా తప్పదు కదా.